Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ మాట దర్యావేషు రాజు దానియేలుతో చెప్పుచున్నాడు. తన రాజ్యమంతటిపై అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై మంది అధిపతులను నియమించుటకు దర్యావేషు రాజునకు ఇష్టమైన వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యమైనవాడు. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు, ప్రఖ్యాతి నొందినవాడు, నమ్మకమైనవాడు. అంత మాత్రమే కాకుండా మంచి ప్రార్థనాపరుడు. అయితే దానియేలు నమ్మకత్వము సహించలేని, చూడలేని కొందరు అధిపతులు దానియేలుకుండిన మంచి పేరు తీసివేయాలని విశ్వ ప్రయత్నాలు చేసినను ఏ లోపము చూడలేకపోయిరి. అందును బట్టి దానియేలు ప్రార్థన విషయంలో లోపము చూడాలని ప్రయత్నము చేసిరి, కానీ అక్కడను వారి ప్రయత్నము ఫలించలేదు. దానియేలు ఎంత ప్రార్థనా పరుడంటే తన ప్రాణం కంటే ఎక్కువగా దేవుని ప్రేమించి ప్రార్థించే వ్యక్తి. అందుకే దానియేలు సింహాల బోనులో వేయబడినను ఏమాత్రము భయపడక ధైర్యంగా ప్రార్థించాడు. ఆ ప్రార్థన సింహాలు తనకు ఏ హాని చేయకుండా కాపాడింది. ప్రియులారా, దానియేలు అనుదిన ప్రార్థన తనకు వచ్చిన గొప్ప అపాయంలో నుండి తను కాపాడింది. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదర సహోదరి, నీవు నీతిగా, భక్తిగా, యథార్థముగా, నమ్మకంగా జీవిస్తున్నప్పుడు నీ జీవితంలో ఎంతటి అపాయము, శోధన వచ్చినను దేవుడు నిన్ను తప్పక కాపాడుతాడు. అంత మాత్రమే కాకుండా గొప్ప ఆధిక్యతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.